ప్రజాజాగృతి ప్రేక్షకులకు శుభోదయం. నేను మీ రవీంద్ర పటేల్. ప్రముఖ పత్రికల్లో ముఖ్యాంశాలు చూసినట్టయితే దీనిలో ఈనాడు చూసుకున్నట్టయితే మనము చదరంగంలో స్వర్ణ చరిత్ర, ఒలింపియన్ యార్డ్లో భారత్కు పసిడి డబుల్, అర్జున్ హరిక హరికృష్ణల కీలక పాత్రలు. అదేవిధంగా ఇంకో చూసిన వార్త చూసినట్టయితే ఎమ్మెల్యేలంతా సమర్థంగా పనిచేస్తే మరోసారి మనమే. 9 నెలల్లో నేడు ఒక్కరోజు సెలవు తీసుకోలేదు. ఇన్ఛార్జ్ మంత్రులు వారానికి 2 సార్లు జిల్లాలో పర్యటించాలి. ప్రజల్లో ఉన్నవారికే జిల్లా కాంగ్రెస్ అధ్యక్ష పదవులు ఇవ్వాలి. బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే వారి జనాభా లెక్కించాలి. నాలుగోసారి గెలవడానికే మోదీ జమిలీ ఎన్నికలు తెస్తున్నారు. రేషన్ కార్డుపై ఎక్కడైనా సరుకులు పంపిణీ. సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, ఇన్ఛార్జ్ మంత్రులు వారానికి 2 సార్లు జిల్లాలో పర్యటించాలి. ఇది మంచి ఆలోచన. అదేవిధంగా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో ఎమ్మెల్యేలు కూడా వాళ్ళ నియోజకవర్గాల్లో తిరుగుతూ ప్రజల్లో మమేకమై అక్కడున్న సమస్యలను కూడా క్షుణ్ణంగా పరిశీలించి సమస్య పరిష్కార దిశగా ప్రయత్నం చేస్తే ప్రజల్లో ఎప్పటికీ చిరస్థాయిగా నిలిచిపోతారు. అది ఎంతైనా అవసరం. ఇప్పుడు మంత్రులు కూడా ఉన్నారు, నెలలో వారానికి 2 సార్లు తిరగాలంటున్నారు. మంత్రులకు సమయం ఉందా? దాని షెడ్యూల్ ప్రకారం చూసుకొని మంత్రులు కూడా పరీక్షించినైతే మంత్రుల పరిధి వాళ్ళకున్నది, ఎమ్మెల్యే పరిధి ఉంది కాబట్టి ఎమ్మెల్యేలు మంత్రులు ఇద్దరు కోఆర్డినేషన్ అయ్యి ప్రజా సమస్యల మీద చర్చించినట్టయితే ప్రజల పరిష్కారం, ఏ సమస్య ఉన్నా పరిష్కార దిశగా ప్రయత్నం జరిగితే మరోసారి ఏంది ఎప్పుడైనా రావచ్చు. ప్రజల హృదయాల్లో నాయకుడు ఎప్పుడు ఉంటే పార్టీలకు అతీతంగా నాయకుడు చూసి కూడా ఓట్లేస్తారు. కాబట్టి మీరు మంచి చేస్తే ప్రజలు ఎప్పటికి కూడా మిమ్మల్ని మనసులో పెట్టుకొని పూజిస్తారు. అదేవిధంగా ఓట్లు కూడా మీకే వేస్తారు. అది మీ చేతుల్లో ఉంది. అంటే మళ్ళీ మనం గెలవాలి అన్నది ఏదైతుందో పార్టీ నాయకులు కార్యకర్తలు కష్టపడినట్టయితే ఖచ్చితంగా గెలవడానికి ఆస్కారం ఉంది. అదేవిధంగా ఘర్షణ నివారణకు మీ కృషి భేష్, మోదీ ఉక్రెయిన్ పర్యటనకు బైడెన్ కితాబు. భద్రతా మండలిలో భారత్కు శాశ్వత సభ్యత్వం ఉండాలన్న అమెరికా అధ్యక్ష నివాసంలో ఇరువురు నేతల చర్చలు. ఇది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే భద్రతా మండలిలో మన శాశ్వత సభ్యత్వం ఉంటే మనము శాసించే స్థితికి వచ్చేస్తాం. ఇప్పుడు ఏమవుతుందంటే ఎప్పటికి శాశ్వత సభ్యత్వం లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ దిశగా మోదీ ప్రయత్నం చేయడం అన్నది కూడా, ప్రధానమంత్రి గారు ప్రయత్నం చేయడం కూడా చాలా హర్షించదగ్గ విషయం. ఇది ఇట్లా మనకు అంటే శాశ్వత సభ్యత్వం లభిస్తే మాత్రం చాలా దేశాల, ప్రపంచ దేశాలను శాసించే స్థితికి మనం వెళ్తాం. కాబట్టి మన భారతదేశం అన్నది చరిత్ర పుటల్లో ఎప్పటికీ నిలిచిపోతుంటుంది. కాబట్టి అందరం కూడా కోరుకోవాల్సింది ఏంటంటే సభ్యత్వం అన్నది సఫలీకృతం కావాలని చెప్పేసి అందరం కలిసి కోరుకోవాల్సింది. అదేవిధంగా కూకట్పల్లి, అమీన్పూర్లలో హైడ్రా బుల్డోజర్లు, చెరువులు, ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలు నీలమట్టం, 25 విల్లాల సహా 44 భవనాలు, భారీ షెడ్లు కూల్చివేత. ఏదైతే హైడ్రా వచ్చిన తర్వాత అక్రమ నిర్మాణాలు ఎవరైతే చేపట్టినరో వాళ్ళ గుండెల్లో నిద్రపోతలేరు, గుండెల్లో రైళ్లు పరిగెత్తున్నాయి. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఎప్పుడో ఒకసారి జరుగుతుంది అని తెలిసినా దాన్ని మెయింటైన్ చేయగలుగుతాము, మేనేజ్ చేయగలుగుతాము, మనకేం తక్కువ, మన రాజకీయ పలుకుబడి ఉంది, ఎందుకంటే ఏదైనా సాధించవచ్చు అన్నది వాళ్ళ ఆలోచన ఉండే. కానీ ముఖ్యమంత్రి గారు ఏదైతుందో మంచి ఇన్సిడెంట్ తీసుకొని ఖచ్చితంగా కాపాడాలనే ఒక లక్ష్యంతో, ఒక దూరదృష్టితోటి, ముందు చూపుతోటి ఈ రకంగా వెళ్ళడం కూడా హర్షించదగ్గ విషయమే. దీంట్లో వెనుకకు అడుగు వేయకుండా ఖచ్చితంగా ప్రజలకు మంచి జరగాలనే ఆలోచనతో ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఈ నిర్ణయాన్ని అలాగే కొనసాగిస్తూ ఇప్పటికి కూడా హైడ్రాకు రంగనాథ్ గారిని రంగనాథ్ గారిని ఉంచడం జరిగింది. అదే అధికారాన్ని అట్లే గట్టి అట్లే ఉంచేసి ఇంకా అధికారాలు ఇచ్చేసి ఇటువంటి అక్రమ నిర్మాణాలు కూల్చివేతలో అతనికి సహకరించాల్సిందిగా ప్రభుత్వాన్ని కూడా విన్నవిస్తున్నా. అదేవిధంగా అవకాశం కల్పిస్తే రివర్స్ మైగ్రేషన్, విదేశాలకు వెళ్ళే యువత తిరిగి వస్తారు, ఇంధన వృధాను నివారించాలి. ఈనాడుతో IIT Roorkee director Acharya Kamal case Pant. ఇది కూడా మంచి విషయమే. ఎందుకంటే ఇక్కడ విద్యార్థులు ఎవరు చదువుకున్నారో చదువుకొని విదేశాలకు వెళ్తున్నారు అంటే ఇక్కడ అవకాశాలు కొంచెం మెరుగు లేవు అన్న ఉద్దేశంలో. కాకపోతే ఇక్కడ ఏంది, అవకాశాలు కల్పించేస్తే రివర్స్ మైగ్రేషన్ అంటే అక్కడ వెళ్ళిన వాళ్ళు కూడా ఇక్కడ వచ్చేసి మన దేశానికి ఉపయోగపడే విధంగా విద్యార్థులు కష్టపడతారు. కాబట్టి ఈ దిశ కూడా ఆలోచన చేయడం అనేది కూడా మంచి ఆలోచన. ప్రోత్సాహకాలు కూడా బాగుంటే మంచిగానే ఉంటుంది. పరిశోధన ఎవరైతే చేస్తారో వాళ్ళకి ప్రోత్సాహకాలు ఉండాలా. అమెరికా, చైనాతో పోలిస్తే పరిశోధనలు అభివృద్ధికి మన దేశంలో కేటాయింపులు తక్కువే, గతంలో పోలిస్తే మాత్రం పెరిగాయి. ఈ రంగంలో మహిళలను ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. పరిశ్రమలు, విద్యా సంస్థల మధ్య అంతరాలు తొలగించేందుకు చర్యలు చేపట్టింది. కొత్త విద్యా విధానం చాలా అనుకూలంగా ఉంది. అంకుర సంస్థల ఏర్పాటుకు నిధులు కేటాయింపు వంటి ప్రోత్సాహాలు పెరిగాయి. ఓకే, మంచి ఆలోచన. ఇదే విధంగా ప్రభుత్వం వారు నిరుద్యోగం పైన కానీ ఏ రకంగా అయితే డెవలప్మెంట్ అంటే మన రాష్ట్రం కావచ్చు, కేంద్రం కావచ్చు, ప్రభుత్వాలు ఏదైతుందో దీని నిరుద్యోగంపై, ఉద్యోగ కల్పనపై దృష్టి సారించి దేశం ముందుకు పురోగతి సాధించాలంటే ఏం చేస్తే బాగుంటుంది అనేది ఒక నిర్ణయం. అంటే పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా నిరుద్యోగులను దృష్టిలో పెట్టుకొని మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటే చాలా సంతోషం. అదేవిధంగా ఇంకో వార్త చూసుకుంటే కరువు నెలల్లో పొదుపు సిరులు, సంక్షోభం నుండి సంపద దిశగా 17 గ్రామాల్లో సమైక్య జీవన సౌందర్యం, లక్షాధికారులుగా మారిన నిరుపేద మహిళలు, 30 కోట్లకు పైగా రుణ లావాదేవీలు, తుర్కపల్లి సర్వభారతి సహకార పరపతి సంఘం ఘనత. ఇది మహిళా సాధికారతకు ఇది ఒక మచ్చుతునక. ఈ రకంగా మహిళలు కూడా చాలా ముందుకెళ్ళడం అంటే చాలా సంతోషించదగ్గ విషయము. ఇటువంటి దాన్ని స్ఫూర్తి తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏదైతే వీళ్ళను చూసి ఏ రకంగా చేస్తే ఈ రకంగా జరిగింది అనేది కూడా ఒకసారి క్షుణ్ణంగా పరిశీలించి ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా మహిళలందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా సహకారం అందించినట్టయితే మన రాష్ట్రం పురోభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా తిరుమలలో అపచారంపై సిట్, బాధ్యులపై కఠిన చర్యలు, దేవాలయ నిర్వహణపై వైదిక, ధార్మిక, ఆగమ పండితులతో కమిటీ, ప్రార్థనా మందిరాల్లో ఆ మతం వారే ఉండేలా చట్టం, ఏపీ సీఎం చంద్రబాబు. ఇది చాలా స్వాగతించాల్సిన విషయమే. ఎందుకంటే హిందూ దేవాలయాల్లో అన్ని మతాలు ఉండడం వల్ల అపచారం జరుగుతుందన్నది ముందు నుంచి ఉన్న వార్త. అంటే ప్రజలు గట్టిగా అనిపిస్తుండ్రు, అయినా గత ప్రభుత్వాలు ఎక్కడ కూడా పట్టించుకోలేదు. ఈసారి గౌరవ చంద్రబాబు నాయుడు గారు ఈ నిర్ణయం తీసుకోవడం హర్షించదగ్గ విషయమే. ఇదే విధంగా ప్రతి దేవాలయం, హిందూ దేవాలయం మీద ప్రతి ఒక్కరు కూడా, ఏ ప్రభుత్వాలైనా ఏ రాష్ట్రమైనా ప్రతి ఒక్కరు కూడా హిందూ దేవాలయాల్లో హిందువులు మాత్రమే సాంప్రదాయబద్ధంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళనే ఉంచేటట్టయితే చాలా సంతోషం. ఎందుకంటే హిందువులు ఎంతో భక్తి భావంతో దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఈ రకంగా ఉండడం అన్నది వాళ్ళ మనోభావాలు దెబ్బతీస్తున్నట్టయింది. కాబట్టి ఇక ముందు ఇటువంటి జరగకుండా ప్రతి దేవాలయంలో హిందువులను అక్కడ సాంప్రదాయబద్ధంగా ఉంటుంది కాబట్టి వాళ్ళని కేటాయించి పర్యవేక్షణ కూడా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పర్యవేక్షించి అక్కడ గట్టిగా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎప్పుడైతే హిందువులను ఉద్యోగస్తులు నియమిస్తుండ్రు, నియమించిన తర్వాత కూడా పర్యవేక్షణ అవసరం. కాబట్టి పర్యవేక్షణ కూడా కొంచెం గట్టిగా పర్యవేక్షణ చేసి ఇక ముందు ఇటువంటి జరగకుండా ఉద్యోగస్తులు కూడా అలసత్వం ప్రదర్శించకుండా చూస్తూ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా 537 పాటల్లో 24,000 స్టెప్పులు, Guinness Book of World Record చిరంజీవికి చోటు. ఇది కూడా ఒక తెలుగు నటుడికి Guinness Book of World Record రావడం అనేది కూడా తెలుగు జాతికి గర్వకారణం. ఏమంటారు, అది చుక్కల్లో చంద్రుల్లాగా ఇప్పుడు మనకు చిరంజీవి గారికి రావడం అన్నది కూడా చాలా హర్షించదగ్గ విజయం. ఇదంతా తెలుగు ప్రజల విజయం అనుకుందాం మనం. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే సింగరేణి జెన్కో ఆధ్వర్యంలో రామగుండం విద్యుత్ ప్లాంట్లు కీలక నిర్ణయం తీసుకున్న రాష్ట్ర ప్రభుత్వం. రామగుండంలో సూపర్ క్రిటికల్ పరిజ్ఞానంతో కొత్తగా థర్మల్ విద్యుత్ ప్లాంట్ను సింగరేణి జెన్కోల సంయుక్త భాగస్వామ్యంతో నిర్మించాలని రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించిన విధి విధానాలను సింగరేణి సంస్థతో కలిసి వారంలోగా రూపొందించాలని జెన్కోకు రాష్ట్ర ఇంధన శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. సమగ్ర ప్రాజెక్టు నివేదిక నివేదికను ఒక నెల లోపల తయారు చేయాలని జెన్కోకు ప్రభుత్వం సూచించింది. రామగుండంలో ప్రస్తుతం జెన్కోకు 62.5 మెగావాట్ల థర్మల్ విద్యుత్ ప్లాంట్ ఉంది. దీనికి కాలం చెల్లడంతో ఉత్పత్తి నిలిపివేసింది. అక్కడి ఉద్యోగులు ఖాళీగా ఉంచి జెన్కో జీతాలు చెల్లిస్తుంది. దాని స్థానంలో కొత్త థర్మల్ విద్యుత్ ప్లాంట్ నిర్మించి తమను అక్కడే కొనసాగించాలని వారు కోరుతున్నారు. ఓకే, ఇప్పుడు ఎట్లా విద్యుత్ ఉత్పత్తి తగ్గిపోయింది కాబట్టి ఖచ్చితంగా ఇంకోటి నిర్మించి విద్యుత్తును ఉత్పత్తి చేస్తే మనకు కూడా విద్యుత్ పక్క రాష్ట్రాల నుంచి మనం కొనుక్కోవాల్సినంత అవసరం ఉండదు. మనమే ఉత్పత్తి చేసి పక్క రాష్ట్రాలకు ఇచ్చేంత స్థితిలో ఉంటాం కాబట్టి దీని గురించి కూడా ప్రభుత్వం ఆలోచించడం అనేది కూడా హర్షించదగ్గ విషయమే. అదేవిధంగా మనం ప్రముఖ సాక్షి పేపర్ చూసుకున్నట్టయితే దానిలో ముఖ్యాంశాలు ఈ విధంగా ఉన్నాయి. మనమే ప్రపంచ సారథులవుదాం, అనుసరించే రోజులకు చెల్లు. భారతీయ అమెరికన్లను ఉద్దేశించి ప్రసంగంలో ప్రధాని మోడీ. కిక్కిరిసిపోయిన న్యూయార్క్లోని నసౌ కొలిజియం. 42కు పైగా రాష్ట్రాల నుంచి తరలివచ్చిన ఎన్ఆర్ఐలు. ఎన్ఆర్ఐలకు ప్రపంచమంతా జేజేలు కొడుతున్న మోదీ. భారత కీర్తి పతాకం ఎగరవేస్తున్నారని కితాబు. ఇది చాలా హర్షించదగ్గ విషయం. ఎందుకంటే మనం అనుసరించే రోజుల నుంచి మనల్ని అనుసరించే రోజులు వచ్చేస్తున్నాయి. అది ప్రధాని గారి కృషి, దానికి భగవంతుడి దయ ఈ రకంగా ఉన్నది కాబట్టి ఇది జరగాలని చెప్పేసి మనమందరం కూడా కోరుకుందాం. అదేవిధంగా చంద్రబాబు స్వార్థ రాజకీయం, జరగని తప్పుపై రాద్ధాంతం, కల్తీ నెయ్యిని వాడనే లేదు, ఇక అపచారం తావెక్కడ? తిరుమల శ్రీవారి లడ్డు తయారీపై సీఎం చంద్రబాబు నిరాధార ఆరోపణలు. ప్రధాని నరేంద్ర మోడీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ సీఎం వైఎస్ జగన్ లేఖ. ప్రపంచవ్యాప్తంగా కోట్లాది మంది భక్తుల విశ్వాసాలకు దెబ్బతీశారు. ఇలా చేయడం దుర్మార్గమని, అన్యాయమని చంద్రబాబును మందలించండి. ఆలయ ప్రతిష్టను దెబ్బతీయొద్దని గట్టిగా చివాట్లు పెట్టండి. టీటీడీ ఔన్నత్యం దెబ్బతీసేలా నిస్సిగ్గుగా వ్యవహరించడం తగదని బుద్ధి చెప్పండి. వీరు ప్రతిపక్షంలో ఉండి ఇప్పుడు ఏదైతే మాజీ సీఎం జగన్ గారు ఉన్నారో ఈ రకంగా జరగలేదని వాళ్ళు, జరిగిందని వీళ్ళు, మరి ఎంతవరకు నిజము అన్నది ఏది ఏమైనా అంటే మీ రాజకీయం కోసం మరి దీన్ని ఈ విధంగా అన్నారా లేదా అన్నది కూడా, ఎందుకంటే మా మనోభావాలు మాత్రం దెబ్బతీస్తున్నారు. దీనిపైన ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఏదైనా ఇక్కడ ఉన్న అక్కడ ఉన్న రాష్ట్ర ప్రభుత్వం కానీ గట్టిగా ఏదైనా కమిటీని నియమించి దీన్ని క్షుణ్ణంగా పరిశోధించి వాస్తవం ఎంతవరకు అన్నది తీసి ప్రజలకు తెలపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది ప్రజల మనోభావాలను దెబ్బతీసే రకంగా ఉంది కాబట్టి ఎంతో భక్తితోటి నిష్ఠతోటి దేవాలయానికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ ఈ అవశేషాలు కలిపిన లడ్డులు, తిరుపతి లడ్డు అన్నదే ప్రపంచ రికార్డు. తిరుపతి లడ్డుకున్న ప్రాముఖ్యత దాన్ని చెప్పాల్సిన అవసరం లేదు. అటువంటి లడ్డునే ఈ రకంగా జరిగింది అంటప్పటికీ తిన్న వాళ్ళందరికీ ఇబ్బంది అనిపిస్తుంది. అబ్బా ఇది జరిగిందా, ఇట్లా ఈ రకంగా జరుగుతుందా అనేది కూడా ఇదైంది. కాబట్టి దీని మీద ఖచ్చితంగా దర్యాప్తు జరిపి వాస్తవాలను వెలికితీసి ప్రజలకు బహిర్గతం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ దిశగా ప్రయత్నాలు చేయాలని చెప్పేసి మేము తెలుపుతున్నాం. అదేవిధంగా ఎమ్మెల్యేలు జర జాగ్రత్త, కాంగ్రెస్ శాసనసభ పక్ష సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు. అవినీతికి తావేకండి, పోస్టింగ్ల విషయంలో జోక్యం చేసుకోకండి. గత ప్రభుత్వాల్లో అలా చేయడం వల్లే ఓటమి పాలయ్యారు. జాగ్రత్తగా పనిచేస్తే రెండోసారి కూడా అధికారం మనదే. ప్రభుత్వ కార్యాలయాలను, ప్రజల కార్యక్రమాలను.
ప్రభుత్వ కార్యక్రమాలను ప్రజలకు చేర్చే బాధ్యత మీదే. 9 నెలల్లో ఒక్కరోజు సెలవు తీసుకోకుండా పనిచేశా. మహేష్ గౌడ్ నిబద్ధత వల్లే పీసీసీ చీఫ్ పదవి వరించింది. పార్టీలో కష్టపడి పనిచేస్తే ఖచ్చితంగా అవకాశాలు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని ఎమ్మెల్యేలకు వివరించిన సీఎం. కొత్త రేషన్ కార్డుల గురించి వివరించిన మంత్రి ఉత్తమ్. కార్యకర్తల రుణం తీర్చుకోవాలి, వారి కోసం ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు పనిచేయాలి. వాస్తవమే, కార్యకర్తలు లేని నాయకులు లేడు. కార్యకర్తలు అధికారం సాధించే వరకు కార్యకర్తలు ఉపయోగించిన నాయకులు చాలామంది అధికారం వచ్చిన తర్వాత కార్యకర్తలు పట్టించుకోనప్పుడు కనుమరుగైన నాయకులు కూడా చాలా ఉన్నారు. కాబట్టి సామెత ఉంది కదా, ఏదైతే పైకెక్కినము అంటే మెట్లను మర్చిపోకండి అని. మెట్లను మర్చిపోతే పైకి వెళ్ళి కిందికి దిగడం కూడా కొంచెం కష్టమే. పైకెక్కిన మనిషి ఖచ్చితంగా కిందికి దిగుతాడు, కిందికి ఎక్కిన నుంచి మళ్ళీ పైకి ఎక్కాలంటే మాత్రం కష్టం. కాబట్టి కార్యకర్తలను ఏ నాయకుడు కార్యకర్తలను మర్చిపోయినా ఆ సరికి అంటే ఆ ఒక్కసారికే అతను పదవి ఉంటుంది తప్ప తర్వాత ఏంటంటే పదవి ఉండదు. కార్యకర్తలు కూడా అర్థమైపోతుంది, ఏం ఉపయోగం లేదు ఈ అన్నతో తిరిగితే ఈ అన్న ఉపయోగం లేదు. కాబట్టి ఇక మనం కూడా పబ్లిక్ ఓట్లేయరు, దాంతోపాటు ప్రజలు కూడా కార్యకర్తలు పట్టించుకోరు మిమ్మల్ని. కాబట్టి ప్రజల్లో ఉండండి, ప్రజల సమస్యలు కార్యకర్తల ద్వారా వినండి, కార్యకర్తల ద్వారా ఏమేమి సమస్యలను తెలుసుకొని ఆ సమస్యను పరిష్కార దిశగా మీరు ప్రయత్నం చేసినట్టయితే ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ఉంటారు. అదేవిధంగా శ్రీలంక అధ్యక్షునిగా దిస్సనాయకే నేడు ప్రమాణం చేయనున్న మార్కిస్ట్ నేత. మొదటిసారిగా రెండో రౌండ్ ఓట్ల లెక్కింపులో తేలిన ఫలితం. తొలి రౌండ్లోనే నిష్క్రమించిన ప్రస్తుత అధ్యక్షుడు దెబ్బతిన్న దేశ ఆర్థిక వ్యవస్థను గాడిన పెట్టడమే దిస్సానాయక్ ముందున్న కర్తవ్యం. వాస్తవంగా శ్రీలంక ఆర్థిక పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఇప్పుడు కొత్త అధ్యక్షుడు దిస్సానాయకే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత పెద్ద సమస్య ఏంటంటే ఆర్థిక సమస్యనే. దేశ ఆర్థిక పరిస్థితి చాలా బాగుంటే దేశంలో ఏదైనా చేయొచ్చు. కాకపోతే ఉన్న సమస్యనే ఆర్థిక సమస్య. దాని దిశగా ఆర్థిక సమస్యను ఏ రకంగా అయితే సరిదిద్దుకోవాలన్న ఆలోచనే ఇప్పుడున్న ముందున్నది ఈ దిస్సానాయకుకు. కాబట్టి ఏ రకంగా అన్నది చూద్దాం, వేచి చూద్దాం ఏం జరుగుతుంది అన్నది. అదేవిధంగా దసరాకు కేబినెట్ ధమాకా. వచ్చే నెల 5వ తేదీ తర్వాత ఎప్పుడైనా రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ. పీసీసీ అధ్యక్ష నియామకం పూర్తయిన నేపథ్యంలో కేబినెట్ విస్తరణకు అధిష్టానం green signal. Deputy CM Bhatti విదేశీ పర్యటన పూర్తి కాగానే ఢిల్లీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉత్తమ్ మున్షీ, పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్. మరోమారు చర్చల తర్వాత బెర్తుల ఖరారు. సామాజిక సమతుల్యత ప్రతిపాదికనే భర్తీ. ప్రస్తుత సీఎం సహా 11 మంది మంత్రులు, కొత్తగా మరో 6గురికి అవకాశం. చూద్దాం అది అదృష్టవంతులు ఎవరు అన్నది. ఇంకా 6గురు అంటే దసరా ఆఫర్లు ఏదైతుందో దసరా ధమాకాకు ఇంకొక 6 కొత్త మంత్రులు మన రాష్ట్రానికి కనబడతారు. అది ఎవరిని వరించబోతుంది అన్నది దసరాలో తెలుస్తుంది. అదేవిధంగా సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించండి, మీడియాతో కేటీఆర్. అమృత్ టెండర్లలో అక్రమాలపై కేటీఆర్ డిమాండ్. తేదీ సమయం చెబితే సివిసి దగ్గరకైనా వెళదాం. అవినీతి జరగలేదని వారు తేలిస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా. సింగరేణి కార్మికులకు ఇచ్చిన బోగస్ అది ధ్వజం. వాస్తవమే, సివిసి దగ్గరికి పోదాం అన్నప్పుడు నేను వచ్చేదానికంటే మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను సివిసికి ఉపయోగపెట్టినట్టయితే సరిపోద్ది కదా. అప్పుడు వాళ్ళే ఎంక్వైరీ చేస్తారు, వాస్తవం ఏంది అనేది నిజం నిగ్గు తేలిన తర్వాత ప్రజలకు వాళ్ళే వస్తుంది. కాబట్టి మీరు రండి నేను రండి కంటే మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను పత్రికాముఖంగా తెలపండి, ఇబ్బంది ఏం లేదు కదా. మీరు సివిసి దగ్గరికి పోవాలంటే సివిసి దగ్గరికి పోండి, లేదా సిట్టింగ్ జడ్జికి ఇవ్వండి. మీ దగ్గర ఉన్న సాక్ష్యాలను మొత్తం కూడా అంటే పత్రికలలోనే మీరు నేను అని డిబేట్ పెట్టే కంటే ప్రజలుగా ఓపెన్గా డిబేట్ పెట్టండి. లేదనుకుంటే మీ సాక్ష్యాలు దగ్గర ఉన్నాయి కాబట్టి ఇప్పుడు ఏదైతే మంత్రి గారు మిమ్మల్ని అన్నారో దాని మీద మీరు ఖచ్చితంగా ఫైట్ చేయొచ్చు. చేసినట్టు సమస్య తీరిపోద్ది కదా. ఈ పత్రికాముఖంగానే డిబేట్ పెట్టి మీ పార్టీ ఆఫీసులలో బయట ఎక్కడ కూర్చొని మీరు మీ మీద వాళ్ళు, వాళ్ళ మీద మీరు ఇట్లా అనుకోవడం వల్ల ఇదంటే ప్రజలను డైవర్ట్ చేయడానికి జరుగుతుందా అన్నట్టు ఆలోచన చేయాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి మీరు సివిసి దగ్గర మీ సాక్ష్యాలను మీరు సివిసికి ఇచ్చే సమర్పించినట్టయితే ఖచ్చితంగా నిజం నిగ్గు తేలుతుంది కదా. కాబట్టి ఇది కూడా చేస్తే బాగుంటుంది. అదేవిధంగా బంగారం మన చదరంగంలో మనకు ప్రతిష్టాత్మక చెస్ ఒలింపియన్ యార్డ్లో భారత పురుషుల మహిళా జట్లు తొలిసారిగా ఛాంపియన్షిప్గా అవతరించాయి. బుడాపెస్ట్లో ముగిసిన ఈ మెగా ఈవెంట్లో గ్రాండ్ మాస్టర్లు ఇరిగేసి అర్జున్ తెలంగాణ, గుకేష్ ప్రజ్ఞానంద తమిళనాడు, విదిత్ మహారాష్ట్ర, పెంటెల హరికృష్ణ ఆంధ్రప్రదేశ్లతో కూడిన భారత పురుషుల జట్టు 21 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచింది. గ్రాండ్ మాస్టర్లు ద్రోణవల్లి హరిక ఆంధ్రప్రదేశ్, వైశాలి తమిళనాడు, అంతర్జాతీయ మాస్టర్లు దివ్య మహారాష్ట్ర, వంతిక తనియా ఢిల్లీలతో కూడిన భారత మహిళా జట్టు 19 పాయింట్లతో టాప్ ర్యాంకులో నిలిచింది. చాలా సంతోషం. వీళ్లకు మన తరఫున ప్రజలందరం కూడా అభినందన తెలపాల్సిందే. ఎందుకంటే క్రీడా స్ఫూర్తి అన్నది మన దేశానికి తలమానికంగా నిలిపిన వీళ్ళకు మనం ఖచ్చితంగా అందరూ అభినందన తెలపాల్సిందే. ఇదే స్ఫూర్తితోటి యువత క్రీడల వైపు కూడా వెళ్ళినట్టయితే మన దేశ పేరును మనం సువర్ణాక్షరాలతో రాసుకోవచ్చు. ఎందుకంటే క్రీడల్లో ఒలింపిక్స్ లాంటి ఎట్లయితే ఉన్నాయో అటువంటి దాంట్లో ఇది బంగారం మన చదరంగం. ఈ చదరంగంలో వీళ్ళంతా ఇప్పుడు మహిళలు వచ్చారు, పురుషుల దాంట్లో కూడా మనమే వచ్చినాం. కాబట్టి ఈ దిశ కూడా క్రీడా స్ఫూర్తి ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నదో వాళ్ళు ఇటువంటి దిశగా ప్రయత్నాలు చేసి మన దేశాన్ని పేరును మారుమోగే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతున్నా. అదేవిధంగా ఇంకో వార్త, 8 ఎకరాల్లో 44 నిర్మాణాల కూల్చివేత, 3 ప్రాంతాల్లో అక్రమాల తొలగించిన హైడ్రా, కూకట్పల్లి నల్ల చెరువు, FTLలోని 16 షెడ్లు, మరో 2 చోట్ల సర్కారు భూమిలోని విల్లాలు, వివరాలు వెల్లడించిన కమిషనర్ ఏవి రంగనాథ్. ఇది మంచి ఆలోచన.
దీన్ని అయితే మంచి స్పీడ్గా దూసుకుపోతుంది. రంగనాథ్ గారు ఏదైతే ఇన్సెంటివ్ తీసుకొని ఆ ఇన్సెంటివ్ మీద నడుస్తుంది, బాగానే అన్ని క్షుణ్ణంగా పరిశీలించి ఖచ్చితంగా ఇది ఏదైతుందో ఇది వర్షాకాలం అయిపోయే లోపల మొత్తానికి పూర్తి చేసేసి చెరువులు ఏదైతే చెరువును ఆక్రమితంగా చేసారో అవి కొలగొడుతున్నారు. అదేవిధంగా చెరువు పరిధిని కూడా చూడాల్సిన అవసరం ఎంత అవుతుంది, ఆ పరిధి నుంచి ఎంతైతే చెరువు పరిధి ఉందో ఆ పరిధి వరకు కూడా బౌండరీ అనేది ఏర్పాటు చేసి ఇది చెరువు భూమి అని అక్కడ మామూలుగా బోర్డు ఏర్పాటు చేయాలి. చెరువు పరిధి దాటి ఎవరు కూడా ముందుకు రావద్దని చట్టపరమైన చర్యలు ఉంటాయని చెప్పేసి కూడా అక్కడ తెలిపినట్టయితే ఒక బోర్డుతో పాటు దాని పరిధి కూడా ఉండాలి. చెరుకు బౌండరీ ఉండాలి కదా, చెరువు నిండిందా అని కాదు, చెరువు ఉన్నా నీళ్ళున్నా లేకున్నా బౌండరీ ఎంత అవుతుందో దాని పరిధిని కూడా చెరువు కాపాడాల్సిన బాధ్యత కూడా వీళ్ళే తీసుకొని దాన్ని పర్యవేక్షిస్తే బాగుంటుంది. అదేవిధంగా దిశ పేపర్ చూసినట్టయితే కులగణ తర్వాతే స్థానిక ఎన్నికలు, కొందరు ఎమ్మెల్యేలతో అత్యుత్సాహం పెరిగింది, వీరి పర్ఫార్మెన్స్పై సిఎల్పి నుంచి ప్రోగ్రెస్ రిపోర్ట్, ప్రతిరోజు 2 గంటలు ప్రజలను కలవండి, చేసిన పనులను పబ్లిసిటీ చేసుకోలేకపోతున్నాం, ప్రజల్లో ఉన్నవారికే పార్టీలో పదవులు, ప్రతి కుటుంబానికి ఫ్యామిలీ డిజిటల్ కార్డు, సంక్షేమ పథకాలకు హెల్త్ ప్రొఫైల్కు అదే ఆధారం, సిఎల్పి సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. కులగణ తర్వాతనే స్థానిక ఎన్నికలు నిర్వహిస్తామని సీఎం రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. వాస్తవమే, కులగణ జరగాలని చెప్పేసి చాలా రోజుల నుంచి ప్రయత్నం జరుగుతుంది. అయితే ఇప్పుడు మాత్రం కులగణ జరిగిన తర్వాతనే స్థానిక ఎన్నికలు చేస్తామన్నారు, దాన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా ప్రతిరోజు 2 గంటలు ప్రజలను కలవండి. ప్రజల్లో నాయకుడు అంటేనే ప్రజాసేవకుడు. అందరూ ఏమనుకుంటారంటే ప్రజానాయకుడు నాయకుడిని అనుకుంటున్నారు. వాస్తవానికి నాయకుడు కాదు, ప్రజాసేవకుడు. ఓట్లేసే ముందు మేము సేవ చేస్తామని ఏదైతే మీరు అంటుండో దానికే కట్టుబడేసేసి ఇందాక అన్నారు మీరేంది 2 గంటలు ప్రజలకు సమయం కేటాయించండి అంటారు. సంతోషం. ప్రజలకు సమయం కేటాయించే కంటే ముందు ప్రజలకు మమేకమై మీరే ప్రజల దగ్గరికి వెళ్ళండి. ఎలక్షన్లప్పుడు ఏదైతే ఓట్లు అడుక్కోవడానికి మనం ఇంట్లో తిరుగుతున్నామో అదేవిధంగా ప్రజలు మమేకమై ప్రజల కష్టాలు తెలవాలంటే ప్రజలు మీ దగ్గరకు వచ్చే కంటే మీ సమయానుకూలంగా ఒక్కొక్క వార్డు కావచ్చు, ఒక్కొక్క డివిజన్ కావచ్చు, ఇక్కడ సమయాన్ని చూసుకొని ఆ సమయంలో మీరు ప్రజల దగ్గరికి వెళ్ళినట్టయితే ప్రజలు మిమ్మల్ని ఏ సమస్య ఉన్నా వారి నుంచి ముఖాముఖి వినొచ్చు. ప్రజల దగ్గర మీరు వచ్చినట్టయితే మీ స్థానం ఇంకా వాళ్ళ హృదయాల్లో ఉండిపోతుంది. ఎందుకంటే మా నాయకుడు మా దగ్గరికి వచ్చి మా సమస్యలు మేము చెప్పింది పూర్తిగా విన్నడు, సమస్య పరిష్కారం ఎంతవరకు జరుగుతుంది అనేది తర్వాత విషయం. కానీ మీరు వచ్చి మా సమస్య విన్నట్టయితే సమస్య పరిష్కారం లభిస్తుందని ఒక నమ్మకం అనేది ఏర్పడుతుంది. కాబట్టి నాయకులు ఎవరైతే ఉన్నారో నాయకులు సేవకులు అనే విషయాన్ని గుర్తుపెరిగి ప్రతి సేవకుడు మీ ప్రజల సేవకులు కాబట్టి మీరు ప్రజల వద్దకే రండి, ప్రజల సమస్యలు వినండి, ఆ పరిష్కార దిశగా ప్రయత్నం చేయండి. పరిష్కారం అయిన తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు కూడా అమ్మ మీ సమస్య పరిష్కారం అయింది కదా సంతోషమా అడిగితే వాళ్ళు ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, సంతోషం అని చెప్తారు. ప్రజా ఆశీర్వాదమే మీకు అండ, కొండంత అండ. కాబట్టి ప్రతి నాయకుడు ఎవరైతే అన్నారో వాళ్ళందరూ కూడా ఈ దిశగా ఆలోచించాల్సిందిగా తెలుపుతున్నాను. అదేవిధంగా వరికి బోనస్ ఎంతమందికి ప్లస్, లబ్ధి పొందే రైతుల సంఖ్యపై అధికారుల ఆరా, ప్రభుత్వ కొనుగోలు కేంద్రాలకు వచ్చే ధాన్యంపైన అంచనాలు, సన్నరకం వడ్లు ఎన్ని టన్నులు వచ్చే ఛాన్స్ ఉందని లెక్కలు. జనవరి నుంచి రేషన్ షాపుల ద్వారా ఎన్ని క్వింటాలు ఇవ్వాలి, సంక్షేమ హాస్టళ్లకు సరఫరా ఎంత మేరకు అవసరం, అంచనాలు రూపొందించే పనిలో అధికారుల నిమగ్నం. సుమారు 2500 కోట్లు కేటాయింపునకు సర్కారు నిర్ణయం, పండగలా నిర్వహించాలని ప్రభుత్వం ప్లాన్. వాస్తవమే, సన్న బియ్యం అని అంటున్నాం. గతంలో కూడా చాలా అంటే కంట్రోల్ షాపులలో సన్న బియ్యం ఇస్తున్నాము, హాస్టల్లో సన్న బియ్యం ఇస్తున్నాము. గతంలో ఒక జరిగిన ఎవరైతే నాయకులు ఉన్నారో మేము ఇంట్లో ఏది తింటున్నామో మీకు అదే పెడతాము హాస్టల్లో పిల్లలకు అని చెప్పిండ్రు. మరి అది ఎంతవరకు జరిగింది అన్నది ప్రజలకు తెలుసు. కాబట్టి ఇది మాటలకే పరిమితం కాకుండా ప్రాక్టికల్గా చేసి చూపించేస్తే చాలా సంతోషం. ఎందుకంటే ఇప్పుడున్న సీఎం గారు ఎవరైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో, రేవంత్ రెడ్డి గారు మాటల మనిషి కాదు, చేతల మనిషి అయితే పబ్లిక్లో టాక్ ఉంది. ఆ టాక్ని ఇంకా నిజం చేస్తారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లకు నో జీఎస్టీ, డబుల్ ఇండ్లను 2150 కోట్ల పన్ను, ఇండ్ల నిర్మాణానికి కాంట్రాక్టులకు ఇచ్చిన గత సర్కార్, ఫలితంగా నాటి ప్రభుత్వంపై ట్యాక్స్ భారం, ఇందిరమ్మ స్కీమ్తో నేరుగా లబ్ధిదారుడి ఖాతాలో నిధులు, ఫలితంగా ప్రభుత్వానికి తప్పనున్న పన్ను. ఇది జీఎస్టీ లేనప్పుడు కొంచెం సంతోషం. ప్రజలకు సేవ చేయాలని నిర్ణయం ఏదైతే ప్రభుత్వాలు తీసుకుంటున్నాయో దాంట్లో నిర్ణయంతో పాటు సాధక బాధకాలు కూడా ఆలోచించే అవసరం ఎంతైనా ఉంది. ఏదో మీకు ఇండ్లు ఇస్తున్నాము కదా అని అనకంటే ఇప్పుడు ఈ నిర్ణయం కొంచెం హర్షించదగ్గ విషయమే, దీన్ని మనం స్వాగతించాల్సిందే. అదేవిధంగా ఇంకో వార్త చూసుకున్నట్టయితే, ప్రభాకర్రావు వస్తే కేటీఆర్ హరీష్ రావు జైలుకే, అందుకే అమెరికాకు వెళ్ళి ఆయనకు దండం పెట్టి వచ్చారు, ఏది రావద్దు మీరు అని చెప్పేసి. ప్రభాకర్రావు వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది అనేది చట్టపరంగా చట్టానికి పరిధి లోబడి చట్టంగా ఏం నిర్ణయం తీసుకున్నా దానికి ఎవరైనా ముఖ్యమంత్రులు కావచ్చు, ఏ నాయకుడైనా కానీ చట్టానికి చుట్టమేం కాదు. తప్పు జరిగింది అన్నప్పుడు ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. కాబట్టి ప్రభాకర్రావు రావాల్సిందే, నిజ నిర్ధారణ జరగాల్సిందే, దోషులు ఎవరో తేలాల్సిందే, దోషులకు శిక్ష పడాల్సిందే. అదేవిధంగా సత్యం రామలింగరాజు కొడుకు కేటీఆర్ బినామీ, అంతా కలిసే 10 ఏళ్ళు దోచుకున్నారు. బీఆర్ఎస్ దుకాణం బంద్ అయిందన్న ఫ్రస్ట్రేషన్లో ప్రభుత్వంపై ఆరోపణలు, రాష్ట్రంలో ఆ పార్టీ చచ్చిపోతున్నదని ప్రతిపక్ష నాయుడు ఎవరో తెలియని పరిస్థితి. ఆలేరులో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఇది రామలింగరాజు కొడుకు కేటీఆర్ బినామీ, ఓకే, అది ఎంతవరకు నిజము అన్నది అక్కడున్న వాళ్ళకే తెలుసు. ఇక రాజకీయాల్లో ఆరోపణలు ప్రత్యారోపణలు అన్నవి సర్వసాధారణం. కాకపోతే ఏది మీరు మీ ఆరోపణల కంటే ముందు ప్రజల గురించి ఆలోచిస్తే ఇంకా బాగుంటుంది. అదేవిధంగా ఇంకో వార్త తీసుకుందాం.
క్యాడ్ ఎవరికీ వ్యతిరేకం కాదు, అంతర్జాతీయ భద్రత, ప్రాదేశిక సమగ్రత మద్దతు, ఉద్రిక్తతలు, సంఘర్షణల వేళ సమావేశం నడుస్తున్నది. ఇండో పసిఫిక్ దేశాలకు 40 మిలియన్ల క్యాన్సర్ వ్యాక్సిన్ డోసులు. క్యాడ్ సదస్సులో ప్రధాని నరేంద్ర మోడీ. 2025 సమ్మిట్కు భారత్ ఆతిథ్యం. ఇది ఈ ప్రపంచ దేశాల్లో మనం భారత్ ఏదైతుందో శాశ్వత సభ్యత్వం కోసం ప్రధానమంత్రి గారు దేశాలన్నీ తిరుగుతూ వాళ్ళందరినీ బలాన్ని సమీకృత తీసుకుంటూ ఖచ్చితంగా ఈసారి మనము శాశ్వత సభ్యత్వం దిశగా అడుగులు జరుగుతున్నాయి. దీనికోసం ఖచ్చితంగా జరగాలని కోరుకుందాం. అదేవిధంగా ప్రజలందరూ కూడా మన దేశానికి ఇది ఎంతైనా అవసరం కాబట్టి ప్రజలందరం కూడా కోరుకుందాం. ఆ దిశగా విజయం లభించాలని చెప్పేసి కూడా అందరం ప్రార్థిద్దాం. మోడీని ఓడించడం చారిత్రక అవసరం. నాలుగోసారి గెలిచేందుకే జమిలి. అధికారం కోల్పోయిన అసహనంలో ప్రతిపక్షం, అందువల్లే ప్రభుత్వంపై తప్పుడు ప్రచారాలు. ఇది సీఎం అంటున్నాడు. అంటే వాళ్ళు గెలవడానికనే జమిలీ ఎన్నికలు అని వాళ్ళు రాజకీయంగా అంటున్నారు. అది ఎంతవరకు అన్నది ఒక వాళ్ళు గెలవడానికే జమిలీ ఎన్నికలు అంటే శాశ్వతంగా అదే ప్రభుత్వం రాదు కదా, ఓట్లు వేసేది ప్రజలే కదా, ప్రజల ఓట్లు వేస్తారు, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేస్తారు. అది ఏ పార్టీ అన్నది ప్రజలు నిర్ణయిస్తారు. రాజకీయంగా ఏ పార్టీ కూడా శాశ్వతం కాదు, ఏ నాయకుడు శాశ్వతం కాదు. ప్రజలకు మంచి చేసినప్పుడు పార్టీ కావచ్చు, అక్కడ ఉన్న నాయకులు కావచ్చు, వాళ్ళు ఎవరు గెలవాలన్నా ప్రజల అభిమానం సంపాదించాలి. ప్రజల మమేకమైన నాయకుడు ఎప్పుడు కూడా చిరస్థాయిగా వాళ్ళ గుండెల్లో ఉంటాడు కాబట్టి ఖచ్చితంగా ఓట్లేస్తారు, గెలిపిస్తారు. అది పార్టీలకు అతీతంగా. ఇప్పుడు నాయకుడు అంటే ప్రజాసేవకులు ఎప్పుడైతే ప్రజల హృదయాల్లో ఉన్నప్పుడు గుడ్డిగా పార్టీకి సంబంధం లేకుండా ఆ నాయకుడు చూసి ఓటేస్తారు. అదేవిధంగా స్థానిక ఎన్నికల్లో గెలవాలి, 90 స్థానాల్లో విజయం సాధించాలి, రెండోసారి కాంగ్రెస్ అధికారంలోకి రావడం ఖాయం. PCC chief Mahesh Kumar Goud. Okay, నాయకుడుగా గెలవాలి అన్న సంకల్పం గట్టిది. అదేవిధంగా నాయకులు ఈ ఒక్క పిసిసి అధ్యక్షుడు నిర్ణయం బాగానే ఉంది. అదేవిధంగా వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు కావచ్చు, ఎమ్మెల్సీలు కావచ్చు, మిగతా కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ పార్టీ ప్రెసిడెంట్లు మిగతా ఎవరున్నారో వీళ్ళందరూ కూడా అధికారం అంటే నేను అధ్యక్షుడిని అని కాకుండా ప్రజాసేవకుణ్ణి అని మీరు ఎప్పుడైతే గుర్తిస్తారో ప్రజలు మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోరు. కాబట్టి ప్రతి నాయకుడు, కార్యకర్త ఎవరైతే ఉన్నారో మీరందరూ కష్టపడండి, ప్రజల తోటి మమేకం కండి, వాళ్ళ సాధక బాధకాలు చూడండి, వాళ్ళ కష్టాలను తీర్చే దిశగా మీరు ప్రయత్నాలు చేయండి. చేసినట్టయితే ఖచ్చితంగా స్థానిక ఎన్నికలేంది ఎప్పటికైనా మీరే ఉంటారు. మన అన్నారు కదా ఇందాక 10 సంవత్సరాల వరకు మనం అంటే రెండోసారి కూడా మనమే అవుతాము అని. ఓకే, రెండోసారి అవడానికి ఏముంది, రెండోసారి కాదు, మూడుసార్లు కూడా కావచ్చు. ఎప్పుడు ప్రజలతోటి మనం మమేకమైనప్పుడు గెలవడానికి ఆస్కారం ఉంటుంది. ప్రజలతో మమేకం కాకుండా ఒక నాయకుడే కష్టపడతా అంటే ఇప్పుడు పిసిసి చీఫ్ అంటున్నాడు ఏమని, మనం గెలవాలి అని. కరెక్టే, అతను ఒక్కరి సంకల్పం సరిపోదు, మీరందరూ కూడా అతను సహకరిస్తేనే పని జరుగుతుంది. కాబట్టి ప్రతి ఉన్న ఎమ్మెల్యే కావచ్చు, మీ ఎమ్మెల్సీ ఎవరైతే ఉన్నారో మీరందరూ కూడా మీ పార్టీని గెలిపించాలనుకున్నప్పుడు, మనం గెలవాలి మళ్ళీ రావాలన్నప్పుడు ప్రజలతో మమేకంగా అండి, ప్రజలలో హృదయాల్లో మీరు స్థానాన్ని సంపాదించండి. సంపాదించినట్టయితే ఖచ్చితంగా గెలుస్తారు. రైట్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మీ ప్రజా జాగృతి ఈ పేపర్ను మీరందరూ లైక్ చేయండి, బెల్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.